హాయ్ ఫ్రెండ్స్, ఈ ఐదుగురు తమ్ముళ్ళు, ఇంకొక చిన్న తమ్ముడు కూడా వచ్చిండు. అయితే వీళ్ళ అక్కయ్య రాష్ట్రీయ సేవా సమితి వాళ్ళ ప్రాథమిక వర్గ కంప్లీట్ చేసుకొని వస్తుంది 5 డేస్. చూడండి, అక్కయ్యని 5 డేస్ చూడక వీళ్ళు ఎంత బెంగటిల్లిర్రో, వస్తుందన్న సంతోషం చూడండి. వస్తుంది వస్తుంది, అక్కయ్య వస్తుందట. వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. ప్లానింగ్ చేసిర్రు వాళ్ళ అక్కయ్యకి welcome చెప్పడానికి. రండి రండి. చూడండి వస్తుంది. ఇగో తమ్ముళ్ళు చూడండి, ఇగో చిన్నోడు దాక్కుంటున్నాడు. ఏమైంది? ఆ చెప్పులు ఎందుకు చేతుల? అయ్యో పైనకయ్యిరి పైనకయ్యిరి. చెప్పులు కింద అద్వైత. చెప్పులు కింద అద్వైత. చూడు అక్కయ్య అక్కయ్య ఇంకో ఏ తమ్మునికి ఇస్తలేరంట ఫ్లవర్స్, చిన్న తమ్మునికి. అక్కయ్య అక్కయ్య మీద అయ్యి, అక్కయ్య మీద. చూడండి, ఒక్కతే ఇంట్లో ఒక్కతే ఆరుగురు అబ్బాయిలు మాకు. చూడండి ఆమె సంతోషం. అమర్త్య ఏమైంది? Welcome Advaita, welcome. నమస్తే, రండి.